మహాకుంభమేళా కొత్త రికార్డు నెలకొల్పుతోంది. అంచనాలకు మించి భక్తజనం కుంభమేళాకు తరలివస్తోంది. నలభై కోట్ల మంది భక్తులు వస్తారని నిర్వాహకులు అంచనా వేశారు. ఇప్పటికే యాభై మూడు కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించినట్లుగా యూపీ ప్రభుత్వం వెల్లడించింది. కుంభమేళాలో పుణ్యస్నానాలకు ఇక ఒక ముహూర్తమే మిగిలి ఉంది. దీంతో తెలుగు రాష్ట్రాల నుంచి ప్రయాగ్రాజ్కు భక్తుల తాకిడి పెరిగింది. కుంభమేళాకు భక్తజనం వరద కొనసాగుతోంది. పెద్ద సంఖ్యలో గంగా, యమున, సరస్వతి నదులు కలిసే పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ఇప్పటి వరకు యాభై మూడు కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించినట్లు యూపీ సర్కార్ ప్రకటించింది. ప్రపంచంలోనే ఇంతమంది భక్తులు పాల్గొన్న మొదటి కార్యక్రమంగా కుంభమేళా రికార్డు సృష్టించింది. జనవరి పదమూడవ తేదీన ప్రారంభమైన కుంభమేళా ఫిబ్రవరి ఇరవై ఆరవ శివరాత్రి వరకు కొనసాగనుంది. దాదాపు నలభై ఐదు రోజుల పాటు జరిగిన ఈ కుంభమేళా ప్రపంచంలోనే అతిపెద్ద సంగమంగా నిలిచింది. ముందుగా నిర్ణయించిన ప్రకారం ఈ మేల్ ముందుగా నిర్ణయించిన ప్రకారం ఈ మేళ ఈ నెల ఇరవై ఆరుతో ముగియాల్సి ఉండగా భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని మరో రెండు రోజులు పొడిగించే అవకాశం ఉందంటూ ప్రచారం మొదలైంది. అయితే ప్రభుత్వం మాత్రం పొడిగింపు ఆలోచన లేదని తేల్చి చెబుతోంది. ముందుగా నిర్ణయించిన ప్రకారమే ఈ నెల ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి రోజునే కుంభమేళా ముగుస్తుందని అధికారులు స్పష్టం చేశారు. ఇక ఈరోజు తెలుగు రాష్ట్రాలకు పలువురు ప్రముఖులు ప్రయాగ్రాజ్కు చేరుకున్నారు. పుణ్యస్నానాలు ఆచరించారు. కుంభమేళా ముగింపు సమయం సమీపిస్తుండడంతో భక్తుల రద్దీకి అనుగుణంగా తెలుగు రాష్ట్రాల నుంచి రైల్వే, ఆర్టీసీ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. మహాకుంభమేళాకు కోట్లల్లో భక్తులు తరలివస్తున్నారు. ప్రయాగ్రాజ్ వద్ద ఎటు చూసినా భక్త జనసందోహం కనిపిస్తోంది. ఎందరో సత్పురుషులు, నాగసాధువులు, అఘోరాలు తరలిరాగా భక్తులు వారిని దర్శిస్తున్నారు. అయితే ఎందరో భక్తులకు మహాకుంభమేళా భక్తితో పాటు భుక్తిని అందిస్తోంది. ఇక్కడ జరిగే వ్యాపారాలు కూడా అధిక లాభాలను తెచ్చిపెడుతున్నాయట. దేశ విదేశాల నుంచి భక్తులు రావడంతో ప్రయాగ్రాజ్ వద్ద వ్యాపారం జోరుగా సాగుతోంది. అయితే కొందరు వ్యాపారులు నిర్వహిస్తూ లాభ లాభాలు గడిస్తుంటే మరికొందరు ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా గంటకు వేలల్లో డబ్బులు సంపాదిస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ వద్ద కుంభమేళా జనవరి పదమూడున ప్రారంభమైంది. ఈ నెల ఇరవై ఆరు మహాశివరాత్రి నాడు ముగుస్తుంది. ఇప్పటికీ ఆరు రోజులు పూర్తి చేసుకున్న కుంభమేళాలో భక్తుల రాక రోజురోజుకు పెరుగుతోంది. ఎటు చూసినా భక్తుల సందడి కనిపిస్తోంది. ఎందరో నాగసాధులు, అఘోరాలు తమ ఆవాసాలలో ఉంటూ భక్తులను ఆశీర్వదిస్తున్నారు. కుంభమేళాకు వచ్చే భక్తులకు ఏ అసౌకర్యం కలగకుండా యూపీ సర్కార్ అన్ని ఏర్పాట్లు చేసింది. త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు భక్తులు దేశ విదేశాల నుంచి వస్తున్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న చిట్కాతో వేలు భక్తులు.
వేలు గడిస్తున్నారు భక్తులు.
ఇప్పటికే మహాకుంభమేళాలో వేప పుల్లల వ్యాపారం సాగిస్తూ కొందరు రోజుకు వేలల్లో డబ్బులు సంపాదిస్తున్నారు. ఈ బిజినెస్లోకి ఎక్కువ మంది అడుగుపెట్టగా కొందరు మరో కొత్త తరహా ప్లాన్ వేసి వేలు సంపాదిస్తున్నారు. మహాకుంభమేళాలో త్రివేణి సంగమం వద్ద ఎందరో భక్తులు పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. అంతేకాదు, నిరంతరం త్రివేణి సంగమం భక్తుల రద్దీతో ఉంటుంది. అలాగే మహాకుంభమేళాకు ముగిసే సమయం కూడా సమీపిస్తుండగా ఇప్పుడు ప్రయాగ్రాజ్ వద్ద భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో పోలీసులు ట్రాఫిక్ను క్రమబద్ధీకరించే పనుల్లో నిరంతరం బిజీ బిజీగా ఉండే పరిస్థితి ఏర్పడింది. ఇలా కోట్లల్లో భక్తులు మహాకుంభమేళాకు వస్తుండగా కొందరు చిన్న టెక్నిక్తో అధిక ఆదాయం పొందుతున్నారు. త్రివేణి సంగమం వద్ద పుణ్యం కోసం భక్తులు నాణాలు వేస్తున్నారు. ఆ నాణాలను తీసుకునేందుకు కొందరు ఎంచక్కా పెద్ద ప్లాన్ వేశారు. అయస్కాంతాలను ఒక కట్టెకు సహాయంతో కట్టి నీటిలో వదలడం, దీనికి అతుక్కొని వచ్చిన నాణేలను తీసుకోవడం, అలా రోజుకు ఒక్కొక్కరు సుమారు ఐదు వేలకు పైగా సంపాదిస్తున్నారట.
తాడు.
ఇదే తరహా ప్లాన్ వేసిన కొందరు భక్తులు తమకు మహాకుంభమేళాలో పాల్గొనే అవకాశం భక్తి కోసం కాగా భుక్తి మార్గాన్ని కూడా చూపించిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారగా నెటిజన్స్ కూడా సూపర్ ట్రిక్ అంటూ కామెంట్స్ రూపంలో తెలుపుతున్నారు. ఏది ఏమైనా కొందరు వేపుపుల్లల వ్యాపారం, మరికొందరు ఇలాంటి ట్రిక్తో కుంభమేళాలో బాగానే ఆదాయం పొందుతున్నారు. మరో పదిహేను రోజుల్లో మహాకుంభమేళా ముగియనుండగా వాహనాలన్నీ ప్రయాగ్రాజ్ వైపు వెళ్ళాయని చెప్పవచ్చు.